అందరికీ నమస్కారం. నేడు kundurpi మండల కేంద్రంలోని జరిగిన నాలుగో విడత ఆసరా కార్యక్రమంలో kalyandurg సమన్వయకర్త డాక్టర్ ఎంపీ talarirangaiah గారు మాట్లాడుతూ, జగన్ గారి ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేశారని, మహిళలు నమ్మాడు కాబట్టి ఏ సంక్షేమ పథకమైనా ఇల్లు పట్టా అయినా మహిళ పేరు మీదే ఉండేటట్టు నేరుగా మహిళ అకౌంట్లోకి డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్సాక్షన్ ద్వారా లంచాలు, కమిషన్లు, నాయకుల ప్రోద్బలం లేకుండా నేరుగా అకౌంట్లోకి వేయడం జరిగిందని, జగన్ గారు నూట ఇరవై ఐదు సార్లు బటన్ నొక్కి మనకు సంక్షేమ పథకాలు అందించడం జరిగిందని, మనం మనవంతు కర్తవ్యంగా రెండు సార్లు బటన్ నొక్కి జగన్ గారిని మరొక్కసారి ముఖ్యమంత్రి చేసుకునే విధంగా మనం పనిచేయాలని, మండల సమైక్యంలో మీరు మీ సంఘాలతో కలిసి జగన్ గారు చేసిన అభివృద్ధి పథకాల గురించి, సంక్షేమ పథకాల గురించి మీరు చర్చించాలని సూచించడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో నియోజకవర్గ వ్యాప్తంగా నాకు ఇరవై ఐదు వేల మెజార్టీ ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో మరింత గట్టిగా మీరు మంచి మెజార్టీ అందించి నాకు మరింత పని చేయడానికి నాకు అవకాశం కల్పించాలని talarirangaiah గారు kundurpi మండల ప్రజల్ని కోరడం జరిగింది.
చేస్తాననేది ఇప్పటికి కూడా ఇంటి పేరు అయిపోయింది పిడి రంగయ్య అనేది ఇప్పటికీ ఇంటి పేరు అయిపోయింది. అది ఎంపీ రంగయ్యగా కూడా మీరు పాతిక వేలు మెజారిటీ ఇచ్చారు. ఒకటైతే ఖచ్చితంగా చెప్పగలను, రుణం తీర్చుకోలేము, ఓటర్ల రుణం. నేను ఏదైనా పని చేస్తే మీరు నాకు ఓటేసి రుణం తీర్చుకోవచ్చేమో కానీ నేను రుణం తీర్చుకునేది కాదు, అది చాలా కష్టమైన పని. కానీ ప్రయత్నం చేస్తూనే ఉంటాను, మీకు నీళ్లు ఇవ్వడానికి, రోడ్లు వేయడానికి, అలాగే మిగతా పనులు చేయడానికి కూడా, సంఘాలని అభివృద్ధి చేయడానికి ఈ పనులన్నీ చేస్తూ వస్తాము. మీరందరూ కూడా మళ్ళీ గుర్తు పెట్టుకోవాలా, సిఐఎఫ్కి సంబంధించిన కానీ, స్త్రీనిధికి సంబంధించిన విషయాలు అయితేనే కానీ, పంచసూత్రాలకు సంబంధించిన విషయాలు అయితేనే, మీరెంత క్రమశిక్షణగా ఈ పనులు చేయగలిగితే మన కుటుంబాలు అంత బాగుపడతాయి. ఈ దేశం బాగు చేయాలని వస్తే పెద్ద పెద్ద ఆర్థికవేత్తలకు తెలిసిన విషయం ఏంటంటే, భారతదేశము గ్రామాల్లో ఉంది, గ్రామాల్లో అభివృద్ధి చేస్తే దేశం అభివృద్ధి చెందుతుంది అనుకున్నారు. గ్రామాల మీద విపరీతమైన